అందరం మంచి భోజనపు అలవాటు చేసుకోవాలి. మంచి భోజనం అంటే నేను నాయుడు గారు ఏదైనా భోజనం కూడా చెప్తున్నాడేమో ఫలానా ప్రిస్క్రైబ్ ఏం చేయలేదే. భారతీయ భోజనం తినండి, వండిన పదార్థం తినండి. ఇప్పుడు ఎందుకు సార్ అంత స్విగ్గీ, అదే జొమాటో, టమాటో అన్న జొమాటో అవన్నీ వచ్చి ఉన్నాయి కదా, విసేస్తే వచ్చేస్తాయి. వంటగదిని వంట మరిచిపోతే, వంట పోతే జంట విడిపోద్ది, వంట పోతే జంట విడిపోద్ది. అది గుర్తుపెట్టుకోండి. వంట మగవాళ్ళు ఏం చేయొచ్చు, ఆడవాళ్ళు ఏం చేయొచ్చు, కానీ వంట వంట ఇంటికి వంటగది అవసరం. ఉంటే కలుస్తాం, మాట్లాడుకుంటాం, కలిసి భోంచేస్తాం, కష్ట సుఖాలు ఒకరికొకరు తెలుసుకుంటాం. అది మన యొక్క సాంప్రదాయం. మంచి మన వంటలు కాదు, ఎన్ని వేల వేల వెరైటీస్ ఉన్నాయి మన దేశంలో. అవి వదిలిపెట్టి పిల్లలు అంతా ఇప్పుడు మన ఎవడు చెప్తా సార్ కరెక్టేను, ఇప్పుడు అంతా ఇన్స్టెంట్ ఫుడ్ సార్ అని. ఇన్స్టెంట్ ఫుడ్ తింటే కాన్స్టెంట్ డిసీజ్ రా అని చెప్పాను నేను. ఇన్స్టెంట్ ఫుడ్ కాదు, food has to be cooked. మంచి ఏదో పేరు పెడతారు, పెట్టండి వాళ్ళు పెట్టుకుంటారు సరదాగా. ఇప్పుడు పెట్టుకున్నారు చికెన్ 65 అని, నీ వయసు 25 కూడా లేదు, 65 తినాలని, తొందరగా 65కి పోవాలని. నాకు అభ్యంతరం, సరదాగా చెప్పా, నువ్వు 65 తిను, 72 తిను. మన వంటలు మన భోజనాలు మనం నాటుకోడి పులుసు రాగి సంగటి తిని కలుపుకొని తింటే.